Hi, hello, good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. And welcome back to channel Siri Vijayawada. ఈ వీడియో వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే కదా, సో మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. వెళ్ళే దారిలో కొంచెం అమ్మవారి ఓంకారం కనిపిస్తుంది కదా విజయవాడ, సో అదైతే చిన్నగా వీడియో అయితే క్లిప్ యాడ్ చేశాను. ఇంతకీ ఏ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నారని కదా అనుకుంటున్నారు మీరు. మేము వచ్చేసి అయితే వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం వెంకటపాలెంలో అయితే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఈ రూట్ నుంచి వెళ్తున్నాం అనమాట. ప్రకాశం బ్యారేజ్ అది దాటుకొని సీఎం ఇంటికి వెళ్ళే రూట్ ఉంటుంది కదా, సో అటు నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎంత ఫుల్ హై సెక్యూరిటీ అయితే ఉంటుంది, ఎందుకంటే అటు సైడ్ అన్ని హౌసెస్ ఉన్నాయి కదా, సీఎం గారి హౌస్, హైకోర్టు, సెక్రటేరియట్ ఇవన్నీ అటు వెళ్ళే రూట్ అనమాట. చాలా బాగుంది, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆ చెట్లు అవన్నీ కూడా చాలా బాగుంది, మంచిగా చాలా ప్రశాంతంగా ఉంది. వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా అనిపించింది. సో ఇంతకీ టెంపుల్ ఏంటంటే TTD వాళ్ళే ఈ టెంపుల్ని అయితే నిర్మించడం అయితే జరిగిందనమాట. చాలా బాగుంది. ఇదైతే మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్యాలయం వెళ్ళేదారిలోనే ఉంది. ఇది కూడా చాలా పెద్దదండి, ఇది కూడా చాలా బాగుంది. మీరైతే ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళుంటే కనుక నాకైతే కామెంట్ చేసేసేయండి. మేమైతే ఇది సెకండ్ టైం అనమాట వెళ్ళడం. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, మనం తిరుపతిలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. సేమ్ వెంకటేశ్వర స్వామి అక్కడైతే ఎలా ఉన్నారో ఆ విధంగానే ఇక్కడ కూడా ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే విజయవాడ నుంచి మనకు ఒక 15 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది టెంపుల్. మనం వెహికల్స్ మీద అయితే వెళ్ళిపోవచ్చు. ఎంటర్ అవుతున్నామండి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి నియర్ బై ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా, వెంకటపాలెం తుళ్ళూరు మండలం గుంటూరుపల్లి జిల్లా అని అయితే అక్కడ రాసింది బోర్డు మీద. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అది కూడా చూస్తున్నారు కదా, అప్పుడే టెంపుల్ అయితే మనకు కనిపిస్తుంది గోవింద నామంతో. అసలు ఖాళీ లేదండి, సాటర్డే కదా, సో చక్కగా అటువైపు ఉండే వాళ్ళందరూ కూడా ఫుల్గా వచ్చేసారు జనాలు అయితే. చాలా బాగుంది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ మొక్కలు అవి అంతగా లేవండి, అప్పుడే పెట్టారు అనుకుంటా. ఇప్పుడైతే పెద్దవైపోయి చక్కగా పువ్వులతో చాలా అందంగా ఉంది. గార్డెన్ అయితే చాలా చాలా బాగుంది. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ చక్కగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట. దూరంలో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళొచ్చేయచ్చు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 8 వరకు అయితే ఉంటుందన్నమాట. సో మనకి టెంపుల్కి ఎంటర్ అయిపోయాం కదా, సో అక్కడే వాటర్ అయితే ఉంది, ట్యాప్స్ అయితే అన్నీ ఉన్నాయి. మనం చక్కగా కాళ్ళు అవి కడుక్కొని దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, మేము వెళ్ళేసరికి లోపల అయితే జనాలు అయితే క్యూలో ఉన్నారు, ఎందుకంటే స్వామివారికి నివేదన ఇవ్వడానికి అయితే క్లోజ్ చేశారు, అందాక ఆపారనమాట కాసేపు. సో ఈ లోపు అయితే మేము మొత్తం అంతా కవర్ చేస్తున్నాం. చాలా బాగుంది.
సేమ్ అండి, అక్కడ మనం పెద్ద తిరుపతిలో ఎలా చూస్తామో సేమ్ అలా ఆ విధంగానే ఉందన్నమాట. మిడిల్లో వచ్చేసి గోల్డెన్ టెంపుల్ రూట్ లో ఇచ్చేసి చుట్టూ అయితే చిన్న చిన్న, అదే సారీ చిన్న చిన్న కాదు, ఇలా ఈ టైప్ లో రాతి శిల్ప టైప్ లో అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది చూడడానికి కూడా, చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. సేమ్ వెంకటేశ్వర స్వామి కదా, అందులోనూ మనం అక్కడైతే కొంచెం దూరం నుంచి చూసి మనకు చూపించి పంపించేస్తారు. ఇదైతే బాగా క్లోజ్అప్ లో అయితే చూడొచ్చు ఇక్కడ స్వామివారిని అయితే. అదిగో చూడండి, గోల్డెన్ కలర్ లో గోపురం అయితే మీకు చూపిస్తున్నాను. ఎంత బాగా అనిపించింది అంటే చాలాసేపు దగ్గరగా క్లోజ్అప్ లో చూస్తాం కదా స్వామివారిని, సో మనకు చాలాసేపు వరకు మైండ్ లో అదే ఉండిపోతుంది, స్వామివారి ఫేస్ ఉండిపోతుంది. ఇది వచ్చేసి టెంపుల్ నమూనా అన్నమాట. అదే టెంపుల్ కట్టేటప్పుడు ఏ విధంగా చేయాలి అన్నది ఒక నమూనా అయితే ముందుగా చేసుకుంటారు కదా, సో అదైతే నేను చూపిస్తున్నాను. చక్కగా అక్కడ పెట్టారనమాట. స్వామివారికి అయితే నివేదన అయిపోయినట్టుంది. ఇప్పుడైతే దర్శనానికి అయితే మనకి వెళ్ళిపోవచ్చు. చక్కగా మంచి గాలి, మంచి వాతావరణం, చక్కగా చాలా చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. హ్యాపీగా వెళ్ళి చక్కగా పిల్లలతో మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇవన్నీ స్వామివారికి సంబంధించినవి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఓపెన్ ప్లేస్, ఇంచుమించు ఒక 25 ఎకరాస్ అలా ఉంటుందని చెప్పి నేనైతే తెలుసుకున్నాను. చాలా పీస్ఫుల్ గా ఉందండి. స్వామివారిని దగ్గర నుంచి చూసాం కదా, ఎంత హ్యాపీగా అనిపించిందో. మీ అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. స్వామివారి దర్శనం అయితే హ్యాపీగా అయిపోయింది. ప్రసాదం కూడా తీసుకుంటున్నాము. మనకి అక్కడ టెంపుల్లో విమాన గోపురం స్వామి ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉన్నారనమాట. సేమ్ యాజ్ it is అనమాట, ఏ మార్పు లేకుండా అక్కడ ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉన్నారు స్వామివారు. సో TTD వాళ్ళు నిర్మించారు కాబట్టి ఇది Amravati లో ఉంది. చక్కగా ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే హ్యాపీగా వెళ్ళి వచ్చేయచ్చు. అండ్ ప్రసాదం అయితే తీసేసుకున్నాము. మేము 6కి అలా స్టార్ట్ అయ్యాము, అక్కడే 7 అయిపోయింది. ఇంకా వస్తూనే ఉన్నారండి జనాలు, ఎందుకంటే మంచి ప్లేస్ భలే ఉంది. కాకపోతే కొంచెం ఊరికి మనకి విజయవాడ నుంచి అయితే ఒక 15 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. విజయవాడ పీపుల్స్ అయితే హ్యాపీగా వెళ్ళి వచ్చేయచ్చు. అందుకన్నా దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది. మనకి తిరుపతిలో లడ్డు అయితే ఏ విధంగా ఉంటుందో సేమ్ అక్కడి నుంచే మనకు తెప్పిస్తారో తెలియదు, లేదంటే ఇక్కడ ప్రిపేర్ చేస్తారో అయితే తెలియదు, కానీ సేమ్ అన్నమాట. అక్కడ లడ్డూలానే ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి బలిపీఠం, స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే ఉంటుంది ధ్వజస్తంభం అండ్ బలిపీఠం అన్నమాట. మా వాళ్ళు లడ్డు కొనేంత వరకు ఊరుకోలేదు, సో లడ్డు అయితే తీసేసుకున్నాము. లడ్డు వచ్చేసి 50 రూపీస్ అలా పడింది.
సేమ్ టేస్ట్ అండి, అసలు ఏ మార్పు లేదు. చక్కగా మనకి తిరుపతి లడ్డు కావాలి అనుకునే వాళ్ళు, అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, హ్యాపీగా ఇక్కడికి వెళ్ళి ఎన్ని లడ్డూస్ కావాలో అన్ని తీసేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇక్కడ డాగ్స్ ఉంటే కొంచెం బిస్కెట్స్ అవి ఉంటే పెడుతున్నాము. అవి తినేసి మళ్ళీ కూడా వస్తున్నాయి ఫాలో ఫాలో అనుకుంటూ. లేవని చెప్తున్న పాపం అది కూడా వస్తుంది. గార్డెన్ అది అయితే చాలా చాలా బాగుందండి. అందరూ విజిట్ చేయాల్సిన ప్లేసు. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అందరికీ కలగాలని అయితే నేను కోరుకుంటున్నాను. మేమైతే వెళ్ళిపోతున్నాం, రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా పునర్దర్శన ప్రాప్తిరస్తు. మళ్ళీ మళ్ళీ రావాలని అయితే కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మాత్రం క్లిక్ చేసేసేయండి. రిటర్న్ అయిపోతున్నాం కదా. ప్రకాశం బ్యారేజ్ నైట్ టైం చాలా బాగుంటుంది ఆ వ్యూ అనేది. సో లైట్గా అయితే కొంచెం చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా అయితే మా సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయితే కలిగింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ కూడా thank you so much. Bye.